Ramachandrapuram నియోజకవర్గం.
Ramachandrapuram నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు? కూటమి అభ్యర్థి సుభాష్ గారా లేకపోతే బోస్ గారు అబ్బాయి సూర్యప్రకాష్?
మాకు ఇక్కడండి మొన్నటిదాకా మాకు ఇక్కడ Janasena సీట్ ఇస్తారని చాలా ఆశించామండి.
ఆశ పెట్టుకున్నారు. అవును, వాస్తవం.
అయితే మా అన్నయ్య Pawan Kalyan తెలుగుదేశానికి సీట్ ఇప్పించారు సుభాష్ గారు.
సుభాష్ గారికి
ఆయనకి చాలా బాగుంది.
బాగుందంటారా? మరి బోస్ గారు లోకల్ కదా,
లోకల్ అయితే ఏ పనులు చేయరండి, పనులు చేయరు కదా.
ఏం డెవలప్ చేయలేదా మరి?
డెవలప్మెంట్ అయితే రాజ్యసభ ముఖ్యమంత్రి, రాజ్యసభ సభ్యులు ఏం చేయలేదండి,
ఏం పట్టించుకోలేదండి.
పట్టించుకోలేదు.
అంటే సుభాష్ ఇక్కడ లోకల్ కాదు, కొంచెం ఓడిపోతాడని
మొన్న ఏనుగారిది ఎక్కడండి? ఏనుగారిది ఎక్కడో చెప్పండి సార్.
బయటనే ఆయనది కూడా.
మరి ఇదే అంతే కదండి.
అంతేనంటారా?
వాళ్ళు చేస్తే న్యాయం, ఇది చేస్తే తప్పండి. ఆయన ఎలా గెలిపించారు, మేము ఎలా గెలిపించాము, అది పైన చూసండి.
ఓకే, మీకు Janasena సీట్ ఇవ్వలేదు కదా, మరి ఆ ఫీలింగ్ ఏమైనా ఉందా లేకపోతే ఇంకా లేదా?
ఫీలింగ్ ఏం లేదండి. మా అన్నయ్య ఏం చేసినా మా మంచి కోసమే.
అంతే అంటారా?
Pawan Kalyan గారు ఏం చేసినా మా మంచి కోసమే. ఎదరు భవిష్యత్తు బాగుంటుందండి. మరి
ఎందుకు Pawan Kalyan గారు అంటే ఎందుకు అంత ఇష్టం?
అతను చేసి మంచి పనులండి. సొంత డబ్బులు ఎవరన్నా ఇస్తారండి? ఇప్పుడు 2 కోట్లు వస్తుంది రోజుకి ఆయనకి
షూటింగ్లు చేసుకుంటే.
షూటింగ్ చేసుకుంటాను.
అవును.
అటువంటిది 35 కోట్లు రైతులకి పంచిందండి. నీతి నిజాయితీగా ఉన్నవాడు జనానికి నచ్చరండి. మీకు అర్థమైందండి? ఇప్పుడే కాదు, మన ఈ కలియుగంలో నీతిగా ఉన్నవాడు ఎప్పుడు వెనకాలే ఉంటాడు, గెలుస్తాడు.
ఎప్పుడు అంతే అంటారా?
గెలుపు వస్తే మామూలుగా రాదండి, సునామీ కింద ఉంటుంది.
అబ్బో!
గెలుపు ఆలస్యంగా వస్తుంది, కానీ సునామీగా ఉంటుంది. మేము ఇల్లు కట్టుకున్నాం, లోన్ కూడా ఇవ్వలేదండి.
వస్తుంది.
ఓటు ఎలాగేస్తామండి మరి? అయితే ప్రతిపక్షం అండి మేము, మాకు రానివ్వరండి.
అంతే.
రెక్కల మీద ఇల్లు కట్టుకున్నాం.
పార్టీ చూడడం, కులం చూడడం, మతం చూడడం అంటారు కదా మరి.
మొన్న మాకు స్టంట్ వేసారండి. మరి బాగా బోల్డు పనులు చేసి ఉన్నాను నేను. స్టంట్ వేసి ఇంకేం చేస్తామండి? ఆ పనే చేయలేము, ఇంక ఈ పని ఏం చేస్తామండి? ఇంక అందుచేత మాకు ఇల్లు లోన్ కూడా రానివ్వకుండా చేశారు. ప్రతిపక్షం ఓటు రాదేనండి.
ఓకే.
అందరం అలాగే చేస్తామండి. Pawan Kalyan గారు అంటే పేదల కోసం పోరాడే వ్యక్తి అండి.
రైట్ అండి.
ఇప్పుడు ఆయనే విమర్శించకపోతే ఇంకేమీ లేదండి, మనం అంతా అస్సాంలో పోతాం. నేను చిన్నప్పటి నుంచి Pawan Kalyan అంటే ఇష్టమండి నాకు. నాకనే కాదండి, నీతిగా మాట్లాడి నిజాయితీగా ఉంటాడు ఆయన.
ఓకే. ఓకే.
ఎప్పుడు ఇంట్లో ఫోటోలు ఉంటాయండి, నా ఇష్టమని నా ఫోటో పెట్టుకుంటాను.
అంతే అంతే, తప్పేం లేదు, ఎవరిష్టం వాళ్ళదని తప్పు.
అలాగే Pawan Kalyan కి ఓటేస్తానండి, చచ్చిపోయేదాకా ఆయనకే వేస్తాను.
రైట్. ఓకే.
నాకు ఏమో ఇచ్చినా పర్లేదు, ఇవ్వకపోయినా పర్లేదు, నేను కష్టపడి పని చేసుకున్నా నాకు చాలండి. ఆస్తులు ఉన్నాయి పట్టుకెళ్ళను కూడా, మంచి మిగులుతుంది, మంచి కూడా వస్తుంది.
అంతేనండి, అంతే, ఎవరు పట్టుకెళ్ళి అంతే.
మనం చస్తే 10 మంది చెరుగాడికి వచ్చారా లేదా అన్నది కావాలి, అంతే అండి.
అంతే. రైట్.
అర్థమైందండి?
అర్థమైంది.
ఇల్లులు, బిల్డింగులు, చేలు, చెట్లు, డబ్బు కట్టలు కూడా రావండి. ఆ కాంచేపు చచ్చిపోయినప్పుడు ఏమన్నా పోనీ డబ్బు ఉన్నప్పుడు అని భుజం మీద వేసుకుంటారా? ఏ శవం అండి, శవాన్ని దూరం కొంచెం తీసుకెళ్ళదా ఇంకానే అంటారు.
వేసుకోలేదు.
ఎంత డబ్బు ఉన్నా కూడా అయినా అంతే అండి.
అంతేనా?
చచ్చిపోయినప్పుడు శవం తీయలేదా ఇంకానే, 24 గంటలు అయిపోయింది, తీయమ్మా మేము వంటలు చేసుకోవాలంటారు. డబ్బు ఏం చేద్దండి మనిషికి మంచి చెడ్డ ఇయ్యానండి.